పేదల సంక్షేమాన్ని లక్ష్యంగా పెట్టుకుని కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని, గత పదేళ్లుగా ఎదురు చూస్తున్న పేదలకు కేవలం పద్దెనిమిది నెలల్లోనే కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేస్తోందని దూపల్లి సొసైటీ డైరెక్టర్ నీరడి రవికుమార్ తెలిపారు. ఎడపల్లి మండలంలోని పోచారం గ్రామంలో మంగళవారం నూతన రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. సందర్భంగా లబ్ధిదారులకు కార్డులను అందజేశారు. సందర్భంగా నీరడి రవికుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తోందని అన్నారు. గత పదేండ్ల బీఆర్ఎస్ పాలనలో ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా ఇవ్వలేదని, కానీ తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే రాష్ట్రంలో పేదలకు రేషన్ కార్డుల పంపిణీ ప్రారంభించిందని ఆయన చెప్పారు. పోచారం గ్రామంలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్న వారిలో ఇరవై రెండు మందికి కార్డులు మంజూరయ్యాయని ఆయన వెల్లడించారు. అలాగే కొత్త సభ్యులను చేర్చుకునేందుకు వచ్చిన దరఖాస్తుల్లో మూడు వందల కార్డులు ఆమోదం పొందాయని వివరించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు ఏఎంసీ డైరెక్టర్ నీరడి సాయన్న, గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చిట్టిబాబు, భజనొల్ల గంగారాం, సుంకర్ సుదర్శన్, గోవింద్ రెడ్డి, కట్టా లక్ష్మయ్య, కోల విజయచందర్, రాజ్ కుమార్, దండం కుమార్, కట్టసాయిలు, బెజ్జంకి కొమరయ్య, తాడిం నవీన్, మతాబ్, రజక్, తాడేమణిల్ తదితరులు పాల్గొన్నారు.
రైట్.
ఈరోజు మా పోచారం గ్రామంలో ఎడపల్లి మండల్, జిల్లా నిజామాబాద్, మా యొక్క కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కొత్త రేషన్ కార్డులు మా పోచారం గ్రామంలో ఇరవై రెండు రావడం జరిగింది. అదేవిధంగా యాడింగు ఒక మూడు వందల పేర్లు యాడింగ్ అయినాయి. అవిటికి తోడుగా ఈరోజు రెండో తారీఖు బియ్యం పంపిణీ ఉంది కాబట్టి మేము ఈరోజు లబ్ధిదారులకు రేషన్ కార్డులు పంపిణీ చేయడం జరుగుతుంది. ఇదే విధంగా పోచారం గ్రామంలో ఇప్పటి వరకు పది సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఒక కొత్త రేషన్ కార్డు రాలేదు. అయినా మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో మా సుదర్శన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మా పోచారం గ్రామంలో ఇవాళ రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే పది సంవత్సరాల నుంచి పెళ్ళైన పిల్లలే కానీ మిగతా వారి కానీ ఎవరి కూడా రేషన్ కార్డులు రాలేవు. ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ తరఫున ఇవి రావడం వల్ల మా గ్రామంలో అందరూ సంతోషంగా స్వీకరిస్తున్నారు. అదేవిధంగా మేము కూడా ఇలాంటి ఇంకా ఏమైనా మిస్ అయినా కూడా మేము వీటిని మా దృష్టికి తీసుకొస్తే వాళ్ళకు కూడా అందే విధంగా చూస్తామని మా కాంగ్రెస్ పార్టీ తరఫున, మా పోచారం తరఫున ధన్యవాదాలు.
ఈయనకి ఎమ్మెల్యే.